అందరికీ నమస్కారం. కొన్ని నగరాలుంటాయి. అవి కేవలం మ్యాప్లో కనిపించే ప్రదేశాలు కాదు, అవి సజీవ ఇతిహాసాలు. ఈరోజు మనం అలాంటి ఒక నగరంలోకి ప్రయాణించబోతున్నాం. అదే పవిత్ర సరయూ నదీ తీరాన ఉన్న అయోధ్య. ఇక్కడ రామాయణ ఇతిహాసం ప్రతి అణువులోనూ సజీవంగా ఉంటుంది. అయోధ్య ఆ పేరు వినగానే ఒక శక్తి వస్తుంది కదా. దాని అర్థమేంటో తెలుసా? జయించలేనిది లేదా అజేయమైనది అని. అంటే అదొక పదం మాత్రమే కాదు, ఆ నగరం యొక్క ఆత్మకు, దాని ఆధ్యాత్మిక బలానికి ఒక ప్రతీక. మన నాగరికతకు పునాది అయిన ఒక మహేతిహాసం మొదలైందిక్కడే. మరి ఈ నగరానికి ఇంత పవిత్రత ఎలా వచ్చింది? ఎవరు దీనికి మూలం? ఇంకెవరు, సాక్షాత్తు శ్రీరాముడే. ఆయన్ని మనం మర్యాద పురుషోత్తముడు అంటాం. అంటే సత్యానికి, ధర్మానికి నిలువెత్తు రూపం. అందుకే కదా వేల ఏళ్లుగా లక్షలమంది భక్తులు ఒక అయస్కాంతంలా అయోధ్య వైపు ఆకర్షింపబడుతున్నారు. ఇక ఇప్పటి అయోధ్య గురించి మాట్లాడితే మనందరి దృష్టి వెళ్లేది శ్రీరామ జన్మభూమి మందిరం వైపే. దాని వైభవాన్ని ఒకసారి దగ్గరగా చూద్దాం రండి. ఒకసారి ఊహించుకోండి, డెబ్భై ఎకరాలు. ఇది కేవలం ఒక సంఖ్య కాదు. కొన్ని తరాలుగా కోట్ల మంది భక్తులు పెట్టుకున్న నమ్మకానికి, వాళ్ల అంకిత భావానికి ఇది ఒక ప్రతీక. ఇక ఆలయ నిర్మాణం విషయానికొస్తే అదొక అద్భుతం. పూర్తిగా సాంప్రదాయ నాగర శైలిలో కట్టారు. గులాబీ రాయిమీద చెక్కిన ప్రతి శిల్పం రామాయణంలోని ఒక్కో కథను మన కళ్లముందు ఆవిష్కరిస్తుంది. మరి గర్భగుడిలో కొలువుదీరిన బాలరాముడి విగ్రహముందే, రామ్లల్లా, ఆయనే ఈ ఆలయానికి ప్రాణం. సరే, అయోధ్య అంటే రామమందిరం మాత్రమే అనుకుంటే పొరపాటే. ఆ ఒక్క ఆలయం చుట్టూ ఒక పెద్ద ఆధ్యాత్మిక ప్రపంచమే ఉంది. మరి ఆ ప్రపంచంలోకి కూడా ఒకసారి తొంగిచూద్దామా? మొట్టమొదటగా హనుమాన్ గర్హి ఒక పెద్ద కోటలా ఉంటుంది. అక్కడి నమ్మకమేంటంటే హనుమంతుడు ఇప్పటికీ ఆ నగరాన్ని కాపలా కాస్తున్నాడట. తర్వాత కనక్ భవన్, అంటే బంగారు ఇల్లు అని అర్థం. దీన్ని సీతమ్మకు బహుమతిగా ఇచ్చారట. అందుకే అక్కడి విగ్రహాలకు బంగారు కిరీటాలుంటాయి. అంతేనా, సాక్షాత్తు రాముడి కొడుకు కుశుడు కట్టించిన నాగేశ్వర్నాథ ఆలయం లాంటి పురాతన ఆలయాలు కూడా ఇక్కడున్నాయి. ఇవన్నీ ఒకెత్తు అయితే అయోధ్యకు అసలైన ప్రాణం పోసేది సరయూ నది. ముఖ్యంగా సాయంత్రం పూట రామ్కీ పైడిఘాట్ దగ్గర హారతి ఇస్తారు. అప్పుడు చూడాలి, వేల వేల దీపాలు నదిలో తేలియాడుతూ ఒక కాంతి సముద్రంలా కనిపిస్తుంది. ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేం, చూసి తీరాల్సిందే. సరే, ఈ ఆలయాలు, ఈ నదియే కాదు, అయోధ్యని ఎప్పుడూ సజీవంగా, ఉత్సాహంగా ఉంచేవి అక్కడి పండుగలు, అక్కడి సంస్కృతి. వాటి గురించి కూడా తెలుసుకుందాం. లక్షలు లక్షల కొద్దీ ఏంటివి అనుకుంటున్నారా? దీపోత్సవం రోజున అయోధ్యలో వెలిగించే మట్టి దీపాలు. అదొక కళ్ళు చెదిరిపోయే దృశ్యం.
అసలు ఈ దీపోత్సవం ఎందుకు చేస్తారంటే, పద్నాలుగేళ్ల వనవాసం ముగించుకుని శ్రీరాముడు అయోధ్యకు తిరిగొచ్చింది ఆ రోజే. ఆ సంతోషాన్ని ఇలా లక్షల దీపాలు వెలిగించి జరుపుకుంటారు. ఎంతలా అంటే గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్లోకి కూడా ఎక్కింది. ఆ టైంలో వెళ్తే అయోధ్య ఏదో మాయాలోకంలో ఉన్నట్టు అనిపిస్తుంది. పండుగలే కాదు, అయోధ్యలో సంస్కృతిని ఆస్వాదించడానికి చాలా మార్గాలున్నాయి. అక్కడి మార్కెట్లలో తిరిగితే అద్భుతమైన హస్తకళలు కనిపిస్తాయి. ఫేమస్ పేడా స్వీట్లు టేస్ట్ చేయొచ్చు. ఈ నగరంలో ఎక్కడికి వెళ్ళినా స్వచ్ఛమైన శాకాహార భోజనమే దొరుకుతుంది. ఇంకాస్త లోతుగా వెళ్లాలనుకుంటే తులసీదాస్కు అంకితం చేసిన తులసీ స్మారక్ భవన్ మ్యూజియం ఉంది. ఇవన్నీ మనల్ని ఆ నగరం యొక్క ఆత్మతో కనెక్ట్ చేస్తాయి. సరే, మన ఈ ప్రయాణం చివరి అంకానికి వచ్చేసింది. ఇక్కడ మనం చూసేది ఏంటంటే, అయోధ్య తన వేలేళ్ల చరిత్రను ఈనాటి ఆధునికతతో ఎలా బ్యాలెన్స్ చేస్తుందో. ఒకవైపు చూస్తే ధర్మం, పురాతన స్థలాల పవిత్రత లాంటి శాశ్వతమైన విలువల్ని కాపాడుకుంటున్నారు. మరోవైపు యాత్రికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కొత్త ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, పెద్ద పెద్ద రోడ్లు, ఆధునిక సౌకర్యాలు, ఇలా వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని నిర్మిస్తున్నారు. సో ఇది పురాతన సంప్రదాయం, ఆధునికత కలిసిన ఒక అద్భుతమైన సంగమం. ఒకవేళ అయోధ్య వెళ్ళాలి అని ప్లాన్ చేస్తుంటే బెస్ట్ టైం అక్టోబర్ నుంచి మార్చి మధ్య. అప్పుడు వాతావరణం చాలా బాగుంటుంది. లేదు, ఒక పండుగ వైబ్ కావాలి అనుకుంటే మాత్రం దీపావళి టైంలో జరిగే దీపోత్సవానికి కానీ లేదా రాముడి పుట్టినరోజైన శ్రీరామనవమికి కానీ వెళితే ఆ అనుభవమే వేరు. అంటే మనం ఇప్పటివరకు చూసిందేంటంటే, అయోధ్య అనేది కేవలం ఒక యాత్రాస్థలం కాదు. అది చరిత్ర, ఇతిహాసం, భక్తి ఈ మూడూ కలిసిన ఒక గొప్ప సంగమం. ఇక్కడ నమ్మకం అనేది కంటికి కనిపిస్తుంది, ఒక అనుభవంగా మారుతుంది. సో ఇదంతా మనల్ని ఒక ఆలోచనలో పడేస్తుంది. ఇంత వేగంగా మారిపోతున్న ప్రపంచంలో ఒక నగరం పురాణాన్ని చరిత్రతో కలిపి కాలంతో సంబంధం లేనట్టు ఎప్పటికీ సజీవంగా ఉన్న ఫీలింగ్ని ఎలా ఇవ్వగలుగుతోంది? బహుశా ఆ ప్రశ్నకు సమాధానమే అయోధ్యలేమో.